వందనము. రక్షక నా విమోచక, నీకే నా వందనము. సాతాను చెరలో చితికిన నన్ను, యాతనలోన పడియున్న నన్ను, సాతాను చెరలో చితికిన నన్ను, యాతనలోన పడియున్న నన్ను, నీతిగల నీ హస్తముతో, నీతిగల నీ హస్తముతో భీతిని బాపి కాపాడినావు, భీతిని బాపి కాపాడినావు, భీతిని బాపి కాపాడినావు. రక్షక నా విమోచక, నీకే నా వందనము. రక్షక నా విమోచక, నీకే నా వందనము. ఏ పాపము నన్ను ఏలనీయకు, అపరాధము నాలో జరుగనీయకు. ఏ పాపము నన్ను ఏలనీయకు, అపరాధము నాలో జరుగనీయకు. విపరీత బుద్ధికి తావేనివ్వకు, విపరీత బుద్ధికి తావేనివ్వకు. కృపలో నన్ను నడిపించు ప్రభువా, కృపలో నన్ను నడిపించు ప్రభువా, కృపలో నన్ను నడిపించు ప్రభువా. రక్షక నా విమోచక, నీకే నా వందనము, నీకే నా వందనము, నీకే నా వందనము, నీకే నీకే వందనము, నీకే అభి వందనము. రక్షక నా విమోచక, నీకే నా వందనము. అందరూ ఒకసారి గట్టిగా దేవునికి చప్పట్లు కొడదామా? ఆయన నామానికి మహిమ కలుగునట్లుగా, ఆయన నామానికి ఘనత కలుగునట్లుగా ఆయన్ని ఆరాధిస్తూ చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా ఆశ్చర్యకరమైన దేవునికి మహిమ కలుగునట్లుగా, ఆయనకి ఘనత కలుగునట్లుగా చప్పట్లు కొట్టి దేవుని ఆరాధిద్దాం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మంచిది. ఈ సమయంలో రూబెన్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
దయగల తండ్రి, ప్రేమగల దేవుడా, కృపగల యేసయ్యానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
స్తోత్రం,
సైన్యములకు అధిపతి యొక్క దేవానికే స్తోత్రాలనైనా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దైవమా, మీకే మా యొక్క నిండు కృతజ్ఞత స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము. నీ అనాది సంకల్పములను అతనిగోనైనా మమ్మను ఎన్నిక చేసి, దేవానతని లోకంలో నుండి మమ్మను వేరు చేసి, అయా నీ నామ మహిమార్థమై ఇన్నేళ్ళు నతనిగో నీ కృపలో మమ్మలను సజీవుల లెక్కలో మమ్మను నిలిపిన దేవానికే స్తోత్రములు తండ్రి.
స్తోత్రం.
ఏసయ్యా, ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నతనుగో డిసెంబర్ మాసంలో అయ్యా నతనుగో మరి క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేస్తూ వస్తున్నటువంటి దేవా ఈ సమయ క్రిస్మస్ అయా ఆరాధనలలో దేవా నేటి విధముగా ఈ స్థలములో నిన్ను ఆరాధించడానికి మీరు మా అందరికీ దయచేసినటువంటి గొప్ప అవకాశమును బట్టి స్తుతిస్తున్నాము.
ఆమేన్.
నీవే అయా లోకమంతటికి ప్రభుడవుగాను, రక్షకుడవుగాను, దేవా విమోచకుడవుగాను అతనిగో ఈ లోకానికి అరుదించినటువంటి వెలుగు అయా అతనిగో ఈ లోకానికి వచ్చినటువంటి రక్షకుడవు, దేవా నిజదేవుడవు తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము.
సరోజిని బీజీజీపీ నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
దేవా అంధకార స్థితిలో ఉంటే మా బ్రతుకులను నాయన.